కొంచెం బాడీ పెయిన్స్ ఉన్నాయి. వెదర్ చేంజ్ అయింది చెప్పినా కదా మొన్న, స్టార్ట్ అయింది ఈ సర్ది స్టార్ట్ అయితే. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ మంత్ కొంచెం హీట్ అనేది బాగుంటుంది. చలికాలం స్టార్ట్ అవుతుంది కదా, హీట్ అనేది కొంచెం హ్యూమిడిటీ బాగుంటుంది. సో దానివల్ల ఉడకపోతుంది. నైట్ కూడా చాలా హ్యూమిడిటీ ఉంటుంది. అది ఇటు ఎట్లా ఆఫీస్లో ఉంటే ఆ ఏసీకి, మళ్ళీ బయటకు వచ్చేసరికి మళ్ళా హీట్కి, దానివల్ల ఇటు అటు వెళ్తాం కాబట్టి ఏముంది, ఏసీ నుంచి డైరెక్ట్ మళ్ళీ ఎండలకు వచ్చి, మళ్ళీ ఎండల నుంచి మళ్ళీ రూమ్కి పోయే వరకు మళ్ళీ ఏసీ ఉంటుంది, మళ్ళీ బయటకు వచ్చేసరికి మళ్ళీ ఉంటుంది, మళ్ళీ ఆఫీస్కి వరకు మళ్ళీ ఏసీ. దీనివల్ల ఏమవుతుందంటే బాడీ అనేది కొంచెం తట్టుకోదు. సో దానివల్ల ఈ ఫీవర్లు, జలుబు స్టార్ట్ అవుతుంది. సో అదే ఇప్పుడు ఓకే, స్టార్టింగ్ కాబట్టి వెదర్ చేంజ్ అయిన కొద్దీ కొంచెం నార్మల్. ఇది ఇంటికాడ ఉన్న సేమ్ ఉంటుంది, ఇండియాలో ఉన్నప్పుడు కూడా సేమ్ ఇంతే అవుతుంది వెదర్ చేంజ్ అయితే. కానీ ఈ మెయిన్ నవంబర్ నుంచి జనవరి దాకా సినిమా సినిమా అనిపిస్తుంది. అప్పుడు అది చెప్పుకోలేము అసలు, చలి పెడుతుంది, ఫీవర్లు. ఇక్కడ మన అదృష్టం ఏంటంటే ఈ ఈగలు దోమలు ఉండవు. అంటే ఈగలు ఉంటాయి, I mean మనం ఉండే ఏరియాలో ఇంట్లో రూమ్లో కానీ ఎక్కువ ఉండవు. సో దానివల్ల కొంచెం ఓకే. కానీ ఈ ఫుడ్ అనేది తినబుద్ధి కాదు. సో దానివల్ల కొంచెం మా బాడీ వీక్ ఉంటుంది. ఏమో నార్మల్గా ఎట్లా ఇంటికాడ కూడా తిండి తినాం కాబట్టి ఫీవర్ వస్తే అంతే ఇక. ఎట్లనే ఉంటుంది. మెయిన్లీ ఎండాకాలం ఇబ్బంది అనిపిస్తుంది అనుకుంటాం కానీ ఎండాకాలమే బాగుంటుంది. ఈ ఎండాకాలంలో పెద్ద ఏమనిపించవు, ఈ చలికాలం పెద్ద దారుణం, పెద్ద తలకాయ నొప్పి. అంటే అంతకుముందు ఉన్నప్పుడు నార్మల్గా వచ్చేది ఫీవర్ అయిపోయింది, కానీ ఈ ఏరియాలో మాత్రం దారుణంగా ఉంది. ఇక వర్షాలు గురువారం వరకు కొడతాయని అని అన్నారు. బట్ మళ్ళీ ఏమైందంటే వర్షం పడకపోవచ్చు కానీ మేఘాలు అయితే కొంచెం అట్లా వర్షం వచ్చే ముందు ఎట్లా అవుతాయో అట్లా అవుతాయి అని చెప్పారు. వర్షం అయితే ఉండదు అని చెప్పారు. చూద్దాం. అంటే ఇక్కడ ప్రిడిక్ట్ చేస్తే 100% అలానే అవుతుంది. మన దగ్గర ఉన్నట్టు ఇలా కొడితే రేపు పుట్టుడు అనేది ఏమి ఉండదు, కానీ ఇక్కడ పర్ఫెక్ట్ ఉంటుంది. నేను మనది కించపరచట్లేదు కానీ మనది కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. కానీ ఇక ఇది మన అవునా కాదా అన్నట్టు ఉండదు అన్నట్టు. 100% వెరిఫై చేసుకున్న తర్వాతే చెప్తారు అన్నట్టు. సో ఇది మెయిన్. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం ఎంకరేజ్ చేయండి. సో వీడియోస్ అనేవి కొంచెం వెరైటీ చేయడానికి ట్రై చేస్తా. ఓకే.